పిల్లలకు శ్లోకాలు నేర్పాలని ప్రయత్నిస్తున్నారా? కానీ వాళ్ళు కూర్చోరు, వినరు కదా? ఇది చాలామంది తల్లిదండ్రులకు వచ్చే సహజ సమస్యే. కానీ చిన్న చిన్న మార్పులతో ఈ ప్రయత్నం ఎంత సులభంగా మారుతుందో తెలుసా? ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ పిల్లలకు భక్తిని ప్రేమతో ఎలా అలవాటు చేయాలో సరైన మార్గం తెలుస్తుంది. ముందుగా ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. పిల్లలకు భక్తి అంటే కూర్చోబెట్టి బలవంతంగా చెప్పకూడదు. అలా చేస్తే పిల్లలు ఆసక్తి కోల్పోతారు. ప్రేమతో నేర్పితే వాళ్ళే నేర్చుకుంటారు. అందుకే ఈ వీడియోలో ఈ శ్లోకాలు నేర్పడం ఏ వయసులో మొదలు పెట్టాలి, ఏ శ్లోకం మొదట నేర్పాలి, రోజు ఎంత సమయం కేటాయిస్తే సరిపోతుంది, పిల్లలు ఆసక్తి కోల్పోకుండా ఎలా నేర్పాలి, ఇవన్నీ చాలా సులభంగా తెలుసుకుందాం. చాలా మందికి వచ్చే మొదటి సందేహం ఇదే, పిల్లలకు శ్లోకాలు ఏ వయసులో మొదలు పెట్టాలి అని. దీనికి అప్పుడు ఇప్పుడు అని ఏమీ ఉండదు. కానీ ఒక సులభమైన పద్ధతి మాత్రం ఉంది. పిల్లలకు మాటలు రావడం మొదలైనప్పటి నుంచి శ్లోకాలు కూడా సహజంగానే మొదలుపెట్టచ్చు. సాధారణంగా 2 నుంచి 3 సంవత్సరాల పిల్లలకు పూర్తి శ్లోకం అవసరం లేదు. శబ్దం, తాళం, రాగం సరిపోతుంది. 4 నుంచి 6 సంవత్సరాల పిల్లలకు ఒకే లైన్ రోజూ రిపీట్ చేస్తే సరిపోతుంది. 7 ఏళ్ల తర్వాత చిన్న అర్థం కూడా చెప్పొచ్చు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. పిల్లలకు శ్లోకాలు నేర్పాలంటే ఎక్కువ సమయం అవసరం లేదు. రోజు 2 నుంచి 5 నిమిషాలు చాలు. అది కూడా ఒకేసారి కాదు, పాటలా ఆటలా సహజంగా రోజులో ఏదైనా సమయంలో నిరంతరంగా ఓపికతో చేస్తే అదే సరిపోతుంది. చిన్నపిల్లలకు గ్రహించే శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఏం చేస్తున్నామో, మనం ఎలా మాట్లాడుతున్నామో అన్నింటినీ గమనిస్తూ ఉంటారు. మనం ఏం చేస్తే వాళ్ళు అదే చేస్తారు. అది సరైనదైనా తప్పైనదైనా. అందుకే మనం పిల్లలకు మాటలు నేర్పే సమయంలోనే శ్లోకాలు, పాటలు కూడా సహజంగా వాళ్ళతో పాటు చెప్తూ ఉంటే వాళ్ళు మాటలతో పాటు శ్లోకాలను కూడా అలవాటు చేసుకుంటారు. ఇక్కడ చాలామందికి ఒక సందేహం వస్తుంది, చిన్నపిల్లల్ని ఎందుకు అంతగా ఒత్తిడి పెట్టాలి, ఇప్పుడే వాళ్ళకి అంత అవసరమేముంది, వాళ్ళు ఎదిగాక వాళ్ళే నేర్చుకుంటారు కదా ఈ శ్లోకాలన్నీ అని అనుకుంటారు. అలా అస్సలు అనుకోకండి. పిల్లలకు ఈ వయసులో ఇవి ఒత్తిడిలా అనిపించవు. ఇవి వాళ్లకు కొత్తగా నేర్చుకునే విషయాల్లా మాత్రమే ఉంటాయి. చిన్నప్పటి నుంచే వాళ్ళు ఎన్నో విషయాలు చాలా సహజంగా గ్రహిస్తారు. ఈ అలవాటు వాళ్ళు పెద్దవాళ్ళైన తర్వాత చాలా ఉపయోగపడుతుంది. అది శ్లోకాలు మాత్రమే కాదు, అది క్రమశిక్షణ కావచ్చు, చదువు, స్పోర్ట్స్ లేదా ఇలాంటివి ఏ మంచి అలవాటైనా కావచ్చు. కానీ ఒకటి మాత్రం నిజం, పిల్లలకు ఏం నేర్పుతున్నామన్నదానికంటే ఎలా నేర్పుతున్నామన్నదే చాలా ముఖ్యం. పిల్లలకు శ్లోకాన్ని ఒక కథలా చెబితే వాళ్ళు చాలా ఆసక్తిగా వింటారు. వాళ్ళకి అది చాలా సరదాగా కూడా ఉంటుంది.
ఉదాహరణకు మహామృత్యుంజయ మంత్రాన్ని పిల్లలకు ఎలా నేర్పాలో ఇప్పుడు తెలుసుకుందాం. మనల్ని చాలా ప్రేమించే ఒక దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు మనల్ని అన్ని వైపులా చూస్తూ ఎప్పుడూ కాపాడుతూ ఉంటాడు. ఆ దేవుడి పేరు శివుడు. మనము బలంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మనసు హ్యాపీగా ఉండాలి కదా. అందుకే మనం ఆ శివుణ్ణి ప్రేమతో ఇలా కోరుకుంటాం, నన్ను ఆరోగ్యంగా ఉంచు, నన్ను బలంగా ఉంచు అని. మనకు బాధ, భయం లేదా ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు చెట్టు నుంచి పండిన పండు సహజంగా నేలపై పడిపోయి చెట్టు నుండి దూరమైనట్టు ఆ బాధలు, భయాలు, అనారోగ్యాలు కూడా మన దగ్గర నుంచి దూరం కావాలి అని ఈ శ్లోకం ద్వారా మనం ఆ శివుడిని అడుగుతున్నాం. అందుకే ఈ శ్లోకం భయానికి మాత్రమే కాదు, మనల్ని కాపాడే దేవుడిపై నమ్మకం పెంచుతుంది. పిల్లలకు మనం కాస్త ఓపికతో ఇలా కథలా సరదాగా ప్రేమతో చెబితే చాలు. ఈ మంత్రాన్ని స్పష్టంగా జపిస్తూ మేము చేసిన ఒక చిన్న రీల్ కూడా ఉందండి. దాని లింక్ను వీడియో వివరణలో పెట్టాము, ఒక్కసారి చూడండి. పిల్లలకు ఉపయోగపడే శ్లోకాలు, వాటి అర్థాలు ఇంకేమైనా కావాలంటే కింద కామెంట్లో చెప్పండి. అందరికీ thanks అండి, ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు, వినినందుకు, మీ ప్రేమకు, మీ భక్తికి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని దైవిక కథలు, శ్లోకాలు, భక్తి సంగీతం కోసం Sloka Swaram యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరియు మా Instagram పేజ్ శ్లోకస్వరంని కూడా ఫాలో అవ్వండి. ఓం నమః శివాయ.